వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో RMP చేసిన వైద్యం వికటించి ఓ యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. వర్ధన్నపేటకు చెందిన కత్తి నవీన్ ఆటో నడుపుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవాడు. జ్వరంతో బాధపడుతుండగా కుటుంబ సభ్యులు RMP డాక్టర్ ఆడెపు శ్రీనివాస్ను సంప్రదించారు. పరీక్షలు చేయకుండానే జ్వరం తగ్గడానికి 2 ఇంజెక్షన్లు ఇచ్చి తర్వాత గ్లూకోజ్లు పెట్టారని కుటుంబ సభ్యులు వాపోయారు. కుటుంబ సభ్యులు నిలదీయగా ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లాలని RMP సూచించాడు. దీంతో నవీన్ను వరంగల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి, ఆ తర్వాత హైదరాబాద్కు తరలించే క్రమంలో మృతి చెందాడని వాపోయారు. జ్వరం వచ్చిందని డాక్టర్ వద్దకు వెళ్లగా గంట వ్యవధిలో 7 ఇంజెక్షన్లు వేయడంతో ప్రాణాలు కోల్పోయాడని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు.
హాస్పిటల్ వెనక 2 ఇంజక్షన్లు ఇచ్చిండు RMP doctor. టాబ్లెట్లు వేసుకున్నాడు, కొంచెమే వేడి తగ్గింది, కొంచెం చెమటలు వచ్చినాయి. రాగానే బాటిల్ పెడతానంటే వద్దు, ఏదొద్దు, రేపు వస్తాము గవర్నమెంట్ హాస్పిటల్ అన్నా ఏంటన్నా చూపించుకుంటాం, ఎక్కడొద్దు వద్దు అని చెప్పినా కూడా వినలేదు. వినకుండా పెట్టిండు బాటిల్, 3 బాటిల్ పెట్టిండు, 4 ఇంజక్షన్లు వేసిండు, నాన్నని చంపిండు, నరానికి సూదేసి చంపిండు నాన్న. రెండే రెండు నిమిషాలు 5 అంత పిచ్చి పిచ్చి చేసిండు నాన్న. నాన్న మంచిగా తీసుకుపోయిండు నన్ను.